మేడం, RK driving school గురించి మీ ఎక్స్‌పీరియన్స్, మీ పేరు?
మాకు బాగా అనిపించిందండి. మా ఫ్రెండ్స్ చెప్పారు. మేము ఇంతకుముందు నుంచే ఎతుకుతున్నా, మాకు యూట్యూబ్‌లో తెలిసింది మా ఫ్రెండ్‌కి. ఆయన తీసుకొచ్చారు. బాగా ఎంత రానోళ్ళకైనా సరే 10 డేస్‌లో చూపిస్తున్నారు మేడం. బాగా చూపిస్తున్నారు. కానీ మీరు ఆ!
వచ్చిందా? మీరు నడుపుతున్నారా?
ఆ! మేము నడుపుతున్నాం మేడం. 10 రోజులు.
ఎంతమంది జాయిన్ అయ్యారు మీరు?
ఏంటండి?
ఎంతమంది జాయిన్ అయ్యారు?
మేము ముగ్గురు. ముందు ఫస్టు ఇద్దరం వచ్చామండి. తర్వాత మేము వేరే అమ్మకి మా మా పక్కన అమ్మాయికి చెప్పాము. సరే, నాకు కూడా చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది. నేను కూడా వచ్చి నేర్చుకుంటానన్నారు. మేము ముగ్గురం వచ్చామండి. 10 రోజుల్లోనే వచ్చేసింది బండి. నాకైతే అనుభవం చాలా చాలా థ్రిల్లింగ్‌గా ఉంది. నాకైతే చిన్నప్పటి నుంచి అసలు నాకు సైకిల్ అసలు లేదు, చదువు లేదు. అయినా కానీ నాకు వచ్చిద్దా రాదా అని కొద్దిగా డౌట్‌గా ఉండింది. కానీ ఇక్కడికొచ్చినాక కాన్ఫిడెన్స్ పెరిగింది. బాగా వచ్చిందండి. ఎంత రానోళ్ళకైనా సరే మేడం గారు బాగా చెప్తున్నారు.
సైకిల్ వచ్చా?
సైకిల్ రాదు రాదు మేడం. నాకు అసలు ఎటువంటి టచ్ లేదు. అయినా కానీ నేను ఇప్పుడు బండి నడపగలుగుతున్నాను.
ఏ ఏరియా నుంచి వచ్చారు?
మేము సంగడిగుంట నుంచి వచ్చామండి.
ఒకసారి మీరు నడిపి చూపించండి ఎలా. Hi friends, RK driving school Guntur. ఈ మేడం వాళ్ళు 3 మెంబర్స్ జాయిన్ అయ్యారండి. సంగడిగుంట నుంచి వచ్చి 3 మెంబర్స్ కూడా హ్యాపీగా నేర్చుకొని వెళ్తున్నారు. మేడం రోడ్ మీద అలా అందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు.